నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో తొలిసారిగా జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో NCC విద్యార్థులు శిక్షణాత్మక డ్రిల్ నిర్వహించి అతిథులకు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం విద్యార్థులు ఓటు హక్కు విలువను చాటి చెప్పేలా నిర్వహించిన నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో లైవ్ ప్రసారం ద్వారా భారత ఎన్నికల కమిషన్ ఓటు హక్కు ప్రాముఖ్యతపై భారత పౌరులకు అందించిన సందేశాన్ని కార్యక్రమంలో ప్రదర్శించారు. అనంతరం స్వతంత్ర సమర యోధులను ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఓటు హక్కు ప్రతి పౌరుడికి లభించిన జన్మ హక్కు అని అన్నారు. మంచి నాయకుడిని ఎన్నుకుంటే దేశం, రాష్ట్రం, మన ప్రాంతం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. కేవలం డబ్బు లేదా ప్రలోభాల కోసం ఓటు హక్కును వినియోగించకూడదని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రజల్లో చైతన్యం పెరిగితే ఓటు వేసే శాతం కూడా పెరుగుతుందని, భవిష్యత్తులో వందకు వంద శాతం పోలింగ్ నమోదయ్యే స్థాయికి చేరుకోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాం, గణతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే అంశాలను విద్యార్థులకు క్లుప్తంగా వివరించారు. ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. అందరి సహకారంతో మార్కాపురం జిల్లాను అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఎన్నికల విభాగం సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు, మహిళలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మనము తాకట్టు పెట్టుకునే విధంగా ప్రవర్తించకూడదు. ఈ వెనుకబడ్డ ప్రాంతంలో మన ప్రాంత ప్రజలకందరికీ కూడా అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కడి పౌరుడి మీద ఉంది. వెనుకబడ్డ ప్రాంతమే కానీ వెనుకబడ్డ ప్రాంతమైనా కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని తప్పిదాలు జరుగుతా ఉన్నాయి. కానీ ఆ యొక్క డబ్బుతోటి మనం కూడు తినలేం, మనం ఇల్లు గడవదు, మన ప్రాంతం అభివృద్ధి చెందదు, మన ఇల్లు బాగుపడదు. కేవలం తాత్కాలికమైనటువంటి అటువంటి వాటి వల్ల మనకు నష్టమే జరుగుతుంది తప్ప మంచి జరగదన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. వెనుకబాటుతనాన్ని పోగొట్టుకుందాం. మన అందరికీ మంచి జరిగింది, రాబో కాలం కూడా ఇంకా మంచి జరగాలి. ఇంకా మంచి జరగాలంటే మనకు ఏదైతే మొదటగా వచ్చినటువంటి హక్కు ఉందో, ఈ యొక్క జన్మ హక్కు అయినటువంటి ఈ ఓటు హక్కుని సక్రమమైన పద్ధతిలో ఉపయోగించి ఒక మంచి ప్రజా పరిపాలనని అందించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.